తిరుపతి పోలీసులు నేరస్తుల గుండెల్లో గుబులు పుట్టిస్తున్నారు. డ్రోన్ కెమెరాలతో నిత్యం పహారా కాస్తూ నేరం చేయాలంటే వణికి పుట్టేలా చేస్తున్నారు. అసాంఘిక కార్యకలాపాలు చేసే వారిని పరుగులు పెట్టిస్తున్నారు. అత్యాధునిక సాంకేతికను జోడించి నేరస్తుల ఆట కట్టిస్తున్నారు. ఎందుకు నేరస్తుల ఆట కట్టించడానికి తిరుపతి పోలీసులు అనుసరిస్తున్న వినూత్న విధానం తెలియాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
తిరుపతిలో ఆకతాయిల ఆగడాలను అరికట్టేందుకు తిరుపతి పోలీసులు వినూత్న తరహాలో అంటే అత్యాధునిక టెక్నాలజీలతో వీళ్ళని అరికట్టేందుకు సీసీ కెమెరాలు, అదేవిధంగా డ్రోన్ కెమెరాలతో పూర్తి స్థాయిలో తిరుపతి నగరం అంతా జల్లెడ పడుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ తిరుపతి నగరం, తిరుపతిలో ఈ డ్రోన్ కెమెరాలు ఏ విధంగా పనిచేస్తాయి, తిరుపతి నగరాన్ని ఏ విధంగా జల్లెడ పడతాయి అనేది ఈ స్టోరీలో తెలుసుకుందాం.
సాధారణంగా డ్రోన్ కెమెరాలను వివాహ వేడుకల్లో లేదా మరే ఇతర ఈవెంట్స్ లోనైనా వినియోగిస్తూ ఉండడం మనం చూస్తూ ఉంటాం. అయితే తిరుపతి పోలీసులు మాత్రం డ్రోన్ కెమెరాలను ఆకతాయిలా ఆట కట్టించేందుకు వినియోగిస్తున్నారు. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం కలిగిన మ్యాట్రిక్ థర్మల్ 4 డ్రోన్ కెమెరాలతో రాత్రులు ప్రత్యేక పహారా కాస్తున్నారు. అర్ధరాత్రి అయినా చిమ్మ చీకట్లోనైనా నేరస్తుల కదలికలను పసిగట్టేస్తున్నాయి ఈ డ్రోన్ కెమెరాలు. దీంతో ఆకాశ మార్గంలో ఒకవైపు కెమెరాలు వెంబడిస్తూ ఉండగా వాటి ద్వారా పోలీసు వాహనాల్లో సిబ్బంది అక్కడికి చేరుకుని నేరగాళ్లను అదుపులోకి తీసుకుంటున్నారు. పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుపతి నగరం అసాంఘిక కార్యకలాపాలకు నిలయంగా మారుతూ ఉండడంతో స్థానిక పోలీసులు ప్రత్యేకంగా ఫోకస్ చేశారు. ముఖ్యంగా గంజాయి, ఇతర మాదక ద్రవ్యాల సరఫరాతో పాటు అసాంఘిక కార్యకలాపాలకు నిలయంగా మారుతూ ఉండడంతో స్థానిక పోలీసులు ప్రత్యేక వేళల్లో జరుగుతూ ఉండడాన్ని పోలీసులు గుర్తించారు. దీంతో నేరాలను ప్రత్యక్షంగా గుర్తించేందుకు వినూత్న రీతిలో డ్రోన్ కెమెరాలను ఆయుధంగా చేసుకుని ముందుకు వెళుతున్నారు. రాష్ట్రంలోనే ప్రయోగాత్మకంగా తిరుపతి ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆధ్వర్యంలో పోలీసులు అనుసరిస్తున్న ఈ ప్రయత్నం సత్ఫలితాలను ఇస్తుందని అన్నారు.
ఇక ఇదే అంశంపై మా ప్రతినిధి కిరణ్ మరింత సమాచారం అందిస్తారు.
టెంపుల్ సిటీ తిరుపతిలో ఆకతాయిల ఆట కట్టించేందుకు తిరుపతి పోలీసులు వినూత్నంగా అత్యాధునిక టెక్నాలజీతో ముందుకెళ్తున్నారు. ఇప్పటికే దాని మీద సత్ఫలితాలు కూడా వచ్చినట్టు మనకు తెలుస్తుంది. మనతో పాటు తిరుపతి ఎస్పీ హర్షవర్ధన్ రాజు గారు ఉన్నారు. సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకున్నాం. సార్ చెప్పండి సార్, టెంపుల్ సిటీలో ఎక్కువగా ఆకతాయిలు పూర్తి స్థాయిలో ఆట కట్టించినట్టు కూడా మనకు తెలుస్తుంది. దానికి ముఖ్యంగా ఈ డ్రోన్లు ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి, ఎటువంటి ఫలితాలు ఇస్తున్నాయి?
డ్రోన్స్ గత 5 నెలలుగా మనము డ్రోన్స్ని బాగా విరివిగా వాడి ఈ ఎన్ఫోర్స్మెంట్ దానికి మనం యూజ్ చేస్తున్నాము. అంటే పబ్లిక్ బూతింగ్ కావచ్చు, ఈ కొంచెం సెక్యూరిటీ ప్లేసెస్లో గాంజా కన్జంప్షన్ కావచ్చు, ఈ ఇంజెక్షన్స్ డ్రగ్స్ అంటే స్కెడ్యూల్డ్ డ్రగ్స్ వాటి ఇంజెక్షన్స్ తీసుకుంటున్నారనే ఇన్ఫర్మేషన్ కావచ్చు, వీటన్నిటి గురించి మనము ఎక్కడెక్కడ అటువంటి ప్రదేశాలను ఐడెంటిఫై చేసుకొని వాటిలో మన ఈ డ్రోన్స్ని ఫ్లై చేయటం వల్ల నిజంగా చాలా మంచి రిజల్ట్స్ వస్తున్నాయి. కారణం ఏమిటంటే ఇది వరకు మనము ఒక ప్లేస్కి వెళ్ళాలంటే ఆ టీం అంతా కూడా వెళ్ళి అక్కడ ఉన్నారో లేదో చూసి ఉంటే మనకు వర్కౌట్ అయ్యేదానికి ఛాన్సెస్ ఉంటాయి. లేనప్పుడు మళ్ళీ ఏం లేకుండా రిటర్న్ వచ్చినప్పుడు దాదాపు చాలామంది యొక్క ఎనర్జీ, వాళ్ళ టైము, రిసోర్సెస్ అన్నీ కూడా కొంతవరకు వేస్ట్ అవుతుండే. ఇప్పుడు మనకి డ్రోన్స్ వల్ల ఏమవుతుందంటే వెళ్ళటం విత్ ఇన్ నో టైం మనం ఏరియా రీచ్ అవ్వటం, సో మనకు మొత్తం కంప్లీట్ వ్యూ ఉండటం వల్ల ఉంటే ఇమీడియట్గా మన టీమ్ రెస్పాండ్ అయ్యి పట్టుకోవడం, దానివల్ల సక్సెస్ రేట్ పెరుగుతుంది. అండ్ వాళ్ళు ఎక్కడ పారిపోతున్నా కూడా వాళ్ళు పారిపోతున్న రూట్స్ కూడా మనము తెలియటం వల్ల వాటిని కట్ ఆఫ్ చేసుకొని వాళ్ళు ఎక్కడికి మిస్ కాకుండా ఉండి పట్టుకునేటట్లు కూడా మనకు వెసులుబాటు ఉంటుంది. సో దానివల్ల నిజంగా డ్రోన్ అనేది చాలా ఫోర్స్ మల్టిప్లయర్ అండ్ ఈవెన్ మనము చేసే వర్క్ కూడా బాగా ఎఫిషియెంట్గా ఎఫెక్టివ్గా చేయడానికి కూడా హెల్ప్ అవుతున్నాయి.
ఇప్పటి వరకు ఆ డ్రోన్లు ఉపయోగించి ఎన్ని కేసులు అయితే దీన్ని ఛేదించగలరు సార్?
కేసెస్ పరంగా చూసుకుంటే మనం రోజు ఏదో ఒక సందర్భంలో ఎక్కడో చోట చేస్తున్నాము. కేసెస్ ఇన్ని అని ఖచ్చితంగా నిర్దిష్టంగా చెప్పలేను, కానీ దాదాపు ఒక 6-7 మంచి కేసులు అయితే ఇప్పటిదాకా చేయగలిగాము. సో రానున్న రోజుల్లో ఇంకా వీటిని బాగా యూజ్ చేస్తాము. ఇంకా మరిన్ని అంటే మన తిరుపతిని ఇటువంటి న్యూసెన్స్ ఇవన్నీ లేకుండా ఉండే విధంగా, వీటన్ని ఆకతాయిలు ఇవన్నీ కూడా వాటిని కట్టడి చేసే విధంగా మనం ఖచ్చితంగా వర్క్ చేస్తాం.
ముఖ్యంగా యువత చాలా వరకు కూడా సార్ త్రిపుల్ రైడింగ్ కావచ్చు, ఓవర్ స్పీడ్ కావచ్చు, తిరుపతి వెళ్తున్నారు. వాళ్ళు కూడా ఈ డ్రోన్ సహాయంతో కట్టడి చేసేదానికి అవకాశం ఉంటుందా?
అంటే ఇప్పుడు మనం డ్రోన్స్ని చూస్తే మీరు ట్రాఫిక్ ఎన్ఫోర్స్మెంట్ వాడుతున్నాము, ఇట్లా న్యూసెన్స్ వాటికి ఎన్ఫోర్స్మెంట్ కూడా వాడుతున్నాం. ఈవెన్ ట్రాఫిక్ ఎన్ఫోర్స్మెంట్లో కూడా రాంగ్ రూట్లో వచ్చే vehicles, triple riding vehicles, ఇట్లాంటి వెహికల్స్ అన్నిటి కూడా ఐడెంటిఫై చేస్తున్నాం, వాటన్నిటి కూడా పట్టుకున్నాం, వాళ్ళ వెహికల్స్ వాటి మీద చలాన్స్ వేస్తున్నాం, వాళ్ళకి కౌన్సిలింగ్ చేస్తున్నాం. రోడ్డు మీద ఇల్లీగల్గా అనాథరైజ్డ్గా పార్కింగ్ చేసే వాటిని చేస్తున్నాం. సో అన్ని ఆస్పెక్ట్స్లో కూడా మనము ఈ డ్రోన్ని దాని హెల్ప్ తోటి చాలా మీనింగ్ఫుల్గా చేస్తున్నామండి వర్క్.
చివరిగా సార్, ఏంటంటే యువతకు కావచ్చు, అదేవిధంగా తల్లిదండ్రులకు కావచ్చు, మీరు ఏం సందేశం ఇస్తారు సార్ మా rajnews తరఫున?
పోలీసు బాధ్యత ఏమిటంటే ప్రజలు ఒక మంచి ఒక సేఫ్ ఎన్వైర్న్మెంట్లో వాళ్ళకి మంచి భరోసా కల్పించే విధంగా పనిచేయటం అనేది మా యొక్క కర్తవ్యం. సో ఆ కర్తవ్యంలో భాగంగా మనము ఆ విధంగా కష్టపడి చేస్తాం. ప్రజలు కూడా దాన్ని సహకరించి అర్థం చేసుకొని మన సమాజం మంచిగా ఉండేటట్లు వాళ్ళ తోడ్పాటు కూడా వాళ్ళు ఇస్తారని చెప్పి ఆశిస్తున్నాం.
ఇది మొత్తం మీద చూసుకుంటే తిరుపతిలో అత్యాధునిక టెక్నాలజీ ఏదైతే డ్రోన్స్ ఉపయోగించి పూర్తి స్థాయిలో ఆకతాయిల ఆటలంతా కూడా కట్టిస్తున్నాం. అది చాలా బాగా అంటే సత్ఫలితాలు ఇస్తుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా తిరుపతిలోని యువత కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, తల్లిదండ్రులు పిల్లల్ని బయట పంపించేటప్పుడు కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. యువత ముఖ్యంగా ఏదైతే బయట తిరుగుతున్నప్పుడు ఖచ్చితంగా వాటిని డ్రోన్ల సహాయంతో ఎక్కడ ఉన్నా ఇట్లే పసిగట్టేటట్టు కూడా ఈ డ్రోన్లు ఉపయోగపడతాయని చెప్పేసి తిరుపతి ఎస్పీ హర్షవర్ధన్ రాజు గారు చెప్పే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. Camera person Ramanath, Kiran, Raj news, Tirupati నుంచి. ఆకతాయిలు తస్మత్ జాగ్రత్త. తిరుపతిలో అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడ్డారా? ఇట్టే మీపై డ్రోన్ కెమెరాలు వాలుతాయి. నిఘా నీడలో నిత్యం తిరుపతిని జల్లెడ పడుతూ పోలీసు అధికారులు మీ వెంట ఉంటున్నారు.